Hi friends, మన తెలంగాణ రాష్ట్రంలో రానున్న మూడు రోజులు ఈ జిల్లాల వారికి ఒక మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో అలాగే ఈ జిల్లాల ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఆ జిల్లాలు ఏంటి, అలాగే దీనికి సంబంధించి ఎప్పటి వరకు వర్షం పడే అవకాశం అయితే ఉంది అనే అప్డేట్ గురించి మనము పూర్తిగా వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన తెలంగాణ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, మరో మూడు రోజుల పాటు మోస్తారు వానలు కురుస్తాయని చెప్పేసి ఐఎండీ వెల్లడించింది. ఇక్కడ జిల్లాల వారీగా చూసుకుంటే వరంగల్, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే వికారాబాద్, మెదక్, వనపర్తి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అలాగే ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని చెప్పేసి తెలిపింది. పలుచోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని కూడా అప్డేట్ ద్వారా అయితే తెలుపుతూ ఉంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏవైతే జిల్లాలు ఇక్కడ మెన్షన్ చేశారో వీళ్ళకి ఎల్లో అలర్ట్ అయితే జారీ చేశారండి. ఎందుకంటే మనకు వచ్చే మూడు రోజులు అంటే రేపటి నుంచి వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంది. అలాగే దీంతో పాటు పిడుగులతో పాటు సో ఎక్కువగా గాలి కూడా వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఐఎండీ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ప్రస్తుతానికి మన హైదరాబాద్ కూడా వాతావరణం కూడా చేంజ్ అయింది. అలాగే దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే ఎక్కువగా ఈ వర్షాల కారణంగా అంటే ఎన్విరాన్మెంట్ చేంజ్ అవడం వల్ల సో జ్వరాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా మనకి ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు త్రీ డేస్ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్తగా మన ఛానల్ ఫాలో అవుతుండండి. అలాగే మీకు డైలీ అప్డేట్స్ అయితే మన ఛానల్ తరఫున అందరికీ వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.